హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఎర్ర తోటకూర వేపుడు చూపించబోతున్నానండి. ఎప్పుడు మనం గ్రీన్ కలర్ తోటకూరతోటే చేసుకుంటామండి ఏం చేసినా. ఈసారి ఎర్ర తోటకూర ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేశాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మీకు కావాలంటే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు, దంచుకున్న వెల్లుల్లి యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసి అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకొని పెట్టుకున్నటువంటి ఎర్ర తోటకూరని యాడ్ చేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఆ తర్వాత మూత తీసేసి పైకి కిందకి అంతా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు, కారం, ధనియాల పొడి యాడ్ చేసి ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఒక పది నిమిషాలు. తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ.